యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసు సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికీ అనేక మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. రేపు ఆదివారం మీరు రండి కుటుంబాలతో. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. మీరు కూడా విడుదల పొందుతారు. మీరు అనేక మందికి సాక్షిగా ఉంటారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం. యెహోవా నా విన్నపమును ఆలకించి ఉన్నాడు, నా ప్రార్థన ఆయన అంగీకరించును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ ప్రార్థన అంగీకరించాడు, నీ విన్నపాలన్నీ కూడా దేవుడు స్వీకరించాడట. ఈరోజు నువ్వు చాలా మంది అనుకుంటున్నారు, నేను ప్రార్థన చేస్తున్నాను వినట్లేదేమో, ఎన్నో ఉపవాసాలు, ఎన్నోసార్లు మీటింగ్స్కి వెళ్తున్నాను, మందిరాలకు వెళ్తున్నాను, ఎక్కడ సభలంటే అక్కడికి వెళ్తున్నాను, నా మాట వినట్లేదేమో, నా ప్రార్థన వినట్లేదని భయము, ఆందోళన నీలో నీనే కలుగుతూ ఉన్నాయి. ప్రభు అంటున్నాడు, దేవుడు నీ ప్రార్థన విన్నాడు, నీ మనవి ఆలకించాడు, నీ విన్నపాలన్నీ అంగీకరించాడంట దేవుడు. భయపడొద్దు, నీ ప్రార్థనకి జవాబు రాబోతుంది. ఇంతకాలం కష్టాలు, ఇంతకాలం కన్నీరు, వేదన, ఈరోజు ఉదయమే లేచే టెన్షన్, ఆందోళన, ఒత్తిడి, ఏమవుతుంది, ఏం జరుగుతుంది, పిల్లల జీవితం ఎలాగా, కుటుంబం ఎలాగా, వ్యాపారం ఎలాగా, ఏంటి నా బ్రతుకుని ఒక ప్రశ్నతో మీరు ఉన్నారేమో. భయపడొద్దు, ప్రభు నీ ప్రార్థన విన్నాడు, నీ మనవి ఆలకించాడు. ఎంత శోధన ఉన్నావు, ఎంత కష్టంలో ఉన్నావు, ఎంత కన్నీటిలో ఉన్నావు, అంత విడుదల, ఆశీర్వాదం, అద్భుతం ప్రభు నీ జీవితంలో చేయబోతున్నాడు. కీడు వెనకాల గొప్ప మేలు ప్రభు నీ కొరకు దాచిపెట్టాడు దేవుని బిడ్డ. ఈరోజు ఎలాంటి పరిస్థితిలో ఉండి మాట వింటా ఉన్నావు? చాలా దూరంలో ఉన్నావా? ఒంటరిగా ఉన్నావా? అలసిపోయిన స్థితిలో, ఒంటరితనంలో ఉన్నావు? భయపడొద్దు, దేవుని ప్రార్థన విన్నాడు. నీ జీవితంలో ప్రార్థన వినటమే కాక ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వబోతున్నాడు. నీ విన్నపాలన్నీ కూడా, నీ కన్నీరు, నీ వేదన, నీ దుఃఖం ఆయన అన్నీ చూశాడు. నీకు జవాబు దయచేయబోతున్నాడు. చూడు, ఈ నెలలో అభివృద్ధి చూడబోతున్నావు, ఆశీర్వాదం చూడబోతున్నావు, వెలుగు చూడబోతున్నావు, ఫలింపు చూడబోతున్నావు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితంలో జరుగుతున్న ఈ వాగ్దానం మీ కొరకే, మీ కుటుంబం కొరకే ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నా ప్రార్థన వినట్లేదని వింటున్నాడు ఆయన. జవాబు దయచేయబోతున్నాడు. ఆ జవాబు వచ్చినప్పుడు నువ్వు సంతోషించబోతున్నావు. నీ బంధువులు, స్నేహితులు నిన్ను విమర్శించిన వారు, నీ దూషించిన వారు, నీ జీవితం అయిపోయింది, నీ పని అయిపోయింది అన్న వారు అందరూ కూడా దేవుడు చేసిన కార్యాన్ని చూసి ఆశ్చర్యపడబోతున్నారు. దేవుడు చేసిన మేలు చూసి ఆశ్చర్యపడబోతున్నారు. అలాంటి గొప్ప కార్యాన్ని నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. కన్నీరు తుడుచుకో, నీ వేదన, నీ దుఃఖం అన్ని సమాప్తం కాబోతున్నాయి. బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు.
ఎంతమంది వాగ్దాన్ని విన్నారు, ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. దేవుడు నా ప్రార్థన, నా విన్నపాలు ఆలకించడన్న తండ్రి, ప్రతి వారి కన్నీరులోంచి విడుదల, ఆశీర్వాదం, స్వస్థత కలుగును గాకని ప్రకటిస్తున్నాను. రోగులైన వారు స్వస్థత పొందుదురు గాక, విడుదల పొందుదురు గాక, అద్భుతం జరుగును గాక. ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి ప్రార్థన అంగీకరించి జవాబు ఇవ్వబోతున్న నీకు స్తోత్రం. గొప్ప మేలు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, భయపడకుండా ధైర్యంగా ఉండండి. దేవుడు చెప్తున్న వాగ్దానం, నేను నీ ప్రార్థన అంగీకరించాను, నీ విన్నపాలన్నీ స్వీకరించాను, నీకు జవాబు దయచేయబోతున్నాను. గొప్ప కార్యాలు మీ కుటుంబంలో మీరు చూడబోతున్నారు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.